Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. NEET చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న పేరెంట్స్కి అండ్ స్టూడెంట్స్కి NEET provisional key పెట్టారండి. ఈ ప్రొవిజనల్ కీలా మనకు ప్రొవిజనల్ కీ పెట్టారు. ఇది ఫైనల్ కీ కాదు, ఇది ఫైనల్ కీ కాదు. ఈ టుడే సెషన్ వచ్చేసి నీట్ అప్డేట్, ఇది ఫైనల్ కీ కాదు. ఫైనల్ కీ రిజల్ట్ జూన్ 14 వరకు ఇచ్చేస్తారు. జూన్ 14లా రిజల్ట్ వచ్చే అవకాశం 100% ఉంది. ఓకే, ఎందుకంటే ఇమ్మీడియట్గా దాని తర్వాత కౌన్సిలింగ్ ప్రాసెస్, క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. సో ప్రొవిజనల్ కీ ఇచ్చాడు. ప్రొవిజనల్ కీ ఇచ్చినప్పుడు ఇక్కడ మనకు ఓఎంఆర్ని ఇమేజ్ పెడుతున్నారు, ఓఎంఆర్ అండ్ నెక్స్ట్ కీ, వాళ్ళు ఇచ్చిన కీ. మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. కీని ఛాలెంజ్ చేయొచ్చు అండ్ recorded రెస్పాన్స్ షీట్ని కూడా ఛాలెంజ్ చేయొచ్చు. ఈ వర్డ్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రొవిజనల్ కీ పెట్టింది, దీంట్లో కొన్ని చేంజెస్ ఉంటాయి, ఏమన్నా నా వెరీ లెస్ స్లైట్ చేంజెస్ ఉంటుంది. ఫైనల్ కీ రిజల్ట్ ఒకటేసారి రిలీజ్ చేస్తారు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ వచ్చేసి challenge of provisional answer key, display of scanned images of OMR answer sheet and display of recorded response for national eligibility cum entrance test. Okay, so ఇక్కడ ఏమని ఇచ్చాడు అంటే ఇక్కడ రెండు ఛాలెంజ్లు చేయొచ్చు. సార్ కెమిస్ట్రీలో 2 ఆప్షన్స్ కరెక్ట్ అని ఇచ్చాడు సార్ ఆన్సర్, దానికి ఎలా సాల్వ్ చేస్తారు? లేదంటే బయోలో ఒక 2 క్వశ్చన్లు డౌట్ ఉంది సార్, అది ఎన్సీఈఆర్టీ బేస్డ్గా, దానికి ఎలా ఛాలెంజ్ చేస్తాము అనేది మీ డౌట్ కదా. మనం రెండు రకాలుగా ఛాలెంజ్ చేయొచ్చు. ఒకటి, మీరు పెట్టిన ఆన్సర్ కరెక్ట్ అయ్యి కీల రాంగ్ ఉంటే దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు. ఓకే, అది ఎలా ఛాలెంజ్ చేయాలో ప్రొసీజర్ చెప్తా. సో ఇది నేను పెట్టినది, నేను పెట్టిందే కరెక్ట్, ఇది ఎన్సీఈఆర్టీలో ఈ పేజీ నెంబర్ ఈ చాప్టర్లో ఉంది అని మనం దాన్ని అప్లోడ్ చేసి రీజన్ చూపించి కీని మార్చొచ్చు. మనం స్టాండర్డ్ బుక్స్ ప్రాపర్ ఎవిడెన్స్ చూపించాలి వాళ్ళకు. ఎన్సీఈఆర్టీ బుక్లో ఉన్నది పాయింట్ని చూపించడం అంటే ఖచ్చితంగా కన్వే అవుతారు, చేంజ్ చేస్తారు కీ. ఇది ఇక్కడ ఇచ్చాను చూడండి, ఆన్సర్ కీ ఛాలెంజ్ అంటే your answer correct, your answer correct, your answer correct, key wrong. For example key అనేది రాంగ్ ఉంది, your answer correct, key అనేది రాంగ్ ఉంది. అప్పుడు నువ్వు ప్రొవైడ్ చేయాలి ప్రూఫ్ లేదా వ్యాలిడ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి క్లియర్గా. ఇస్తే వాళ్ళు కీ చేంజ్ చేస్తారు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఇంకొకటి ఏముందంటే ఇది recorded రెస్పాన్స్ ఛాలెంజ్ అని ఉంది. Okay, and one more thing, మీరు ఆన్సర్ కీ ఛాలెంజ్ చేస్తే 200 కట్టాలి ఈచ్ ఆన్సర్ కీ ఛాలెంజ్కి. నువ్వు 2 క్వశ్చన్లు అంటే 400, 5 క్వశ్చన్స్ కనుక ఛాలెంజ్ చేస్తే 1000 రూపీస్ కట్టాలి, నాన్ రిఫండబుల్ అవి, ఆ మనీ మీకు రిటర్న్ రావు. Okay, next record response challenge అంటే ఏంటి అంటే మీరు ఓఎంఆర్లో బి అని మార్క్ చేసినారు, ఆన్సర్ బి, ఒక 10th క్వశ్చన్కో 9th క్వశ్చన్కో you marked B for question number 58కి mark చేసినారు ఈ ఓఎంఆర్ షీట్లో. ఓకే, బట్ recorded రెస్పాన్స్ షీట్లో ఏం చూపిస్తుంది? అది డి అని చూపిస్తుంది, డి అని చూపిస్తుంది. మీరు ఏం మార్క్ చేశారు? బాంబే అని మార్క్ చేశారు, బి అని మార్క్ చేశారు, అది వేరే చూపిస్తుంది. అప్పుడు మీరు ఛాలెంజ్ చేయొచ్చు. అలా ఛాలెంజ్ చేయాలంటే కూడా 200 రూపీస్ పే చేయాలి ఈచ్ క్వశ్చన్కి, 200 రూపీస్ నాన్ రిఫండబుల్. ఇది ఎప్పటి లోపల పే చేయాలి సార్ అంటే ఈరోజు వచ్చింది కదా, 5th June లోపలనే పే చేయాలి. 5th June లోపలనే మనం ఛాలెంజ్ చేయాలి. ఇక్కడ టైం ఇచ్చారు చూడండి, 5th June లోపల. The payment of the processing fee may be made through debit card or credit card, net banking, దేనితోటైనా చేయొచ్చు. By 5 June 25 up to 11:50 PM. No challenges will be entertained without receipt of the processing fee. The challenges will not accept through any other mode of communication. అంటే ఇక్కడ వాళ్ళు ఇదే డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు కానీ దీంతోటే పేమెంట్ చేయాలి. సార్ ఇప్పుడు నేను ఎలా ఛాలెంజ్ చేయాలో చెప్పండి సార్, ఆ ప్రొసీజర్ చెప్పండి అంటే ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చండి వెబ్సైట్లోనే, NTAలో చూపిస్తాం. మళ్ళీ చెప్తున్నా, మీరు పెట్టిన ఆన్సర్ కరెక్ట్ అయ్యి వాళ్ళు ఇచ్చిన కీ రాంగ్ అయితే చేయొచ్చు. లేదా మీరు OMR bubbling, మీరు ఒక ఆన్సర్ బబుల్ చేసి అది recorded రెస్పాన్స్ వేరేది చూపించిన ఛాలెంజ్ చేయొచ్చు. 2 టైప్స్ ఛాలెంజెస్ ఉంటాయి. ఇది ఎలా ఛాలెంజ్ చేయాలి అని అంటే, challenges made by the candidate will be verified by the panel of subject experts. If the challenges, అదే ఇచ్చాడు ఇది ఇక్కడ, provisional answer key will be revised అంటే మనం పెట్టింది కరెక్ట్ అని ప్రూఫ్ కావాలి. ఇక్కడ ఇచ్చింది చూడండి, according to evaluated based on final answer key will be used preparating and declaring the result. No candidate will informed. Okay, advised website and the latest updates. ఒక్క నిమిషం అండి, ఇది ప్రొవిజనల్ కీ స్కానెడ్ ఇమేజెస్ ఇచ్చిండు. ఇది ఈ వెబ్సైట్ ఫాలో అవ్వండి. The candidate are required to website, ఈ వెబ్సైట్ని ఫాలో కావాలి. https.neet.nta.nic.in. దీన్ని ఛాలెంజ్ కోసం ఈ వెబ్సైట్ని ఫాలో కావాలి. మీరు NTA open చేసిన వెంటనే ఇది కనిపిస్తుంది, ఇక్కడ ఉంటుంది చూడండి. దీంట్లో ఆ స్టెప్స్ కూడా ఇచ్చాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, ఒకవేళ మీరు పెట్టిన ఛాలెంజ్ని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ తోటి చూయించి అవి కరెక్ట్ అని తెలిస్తే చేంజ్ చేస్తారు ఫైనల్కి. ఇలా అసలు ఏ స్టూడెంట్ ఛాలెంజ్ చేయలేడు అనుకోండి, అదే ఫైనల్కి అలానే కన్సిడర్ చేస్తారనమాట. Okay, the candidate are advised to visit official websites NTA, okay, www.nta.ac.in and neet.nta.nic.in అనే వెబ్సైట్లను చూడొచ్చు మనం. ఓకే, నెక్స్ట్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చిండు ఇక్కడ, కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చిండు, 01140759000 or 011 last numbers అది ఇలా ఇచ్చాడు కాంటాక్ట్ నెంబర్స్ కూడా.
Or email ID కూడా చేయమంటున్నాడు. ఈమెయిల్ ఐడి కూడా, ఈమెయిల్ ఐడి వచ్చేసి neetug2025@nta.ac.in. ఒకవేళ డౌట్ ఉంటే మెయిల్ చేయండి ఖచ్చితంగా. ఓకే, ఇది next steps. Procedure for challenge of answer key. ఇది procedure. Please go to website, please go to website అని ఇచ్చింది ఇక్కడ. ఆ వెబ్సైట్ ఏంటి అంటే మీకు చూసినా అర్థమవుతుంది, ఇలా ఉంది నీట్. మీరు ఇలా టైప్ చేసిన వెంటనే వచ్చేస్తుంది అది nta.nic.in. Okay, click display OMR answer sheet challenge recorded response and answer key. మీరు దాన్ని క్లిక్ చేయండి. Next login with your application number and password. Me application number password తోటి ఆల్రెడీ పెట్టుకుని ఉంటారు కదా అప్లికేషన్ ఇచ్చేటప్పుడు, అది జాగ్రత్త పెట్టుకోవాలి. ఒకవేళ మర్చిపోతే పాస్వర్డ్ ఫర్గెట్ అని కొట్టండి, మొబైల్ ద్వారా మీకు వచ్చేస్తుంది. Okay, and enter captcha. Next the option number next to the question under column correct option. Correct option ఏదో, correct option stands for the most appropriate answer key used by the NTA for the receipt respective sets. Next చూడండి, if you wish to challenge any option then select. ఇట్లా బాక్స్ వస్తుంది నాన్న, ఇలా ఈ బాక్స్ని సెలెక్ట్ చేయాలి. ఇలా బాక్స్ ఉంటుంది, ఇలా సెలెక్ట్ చేయాలి. Box to choose your preferred options from the 4 given options. Next, you may upload supporting documents for which you can select choose file and upload supporting documents. అదే నేను చెప్పాను కదా, ఎన్సీఈఆర్టీ పేజ్ అయితే బుక్ మొత్తం అప్లోడ్ చేయకుండా ఆ పేజ్ నెంబర్ అప్లోడ్ చేయండి. ఇది రిఫరెన్స్ బై ఎన్సీఈఆర్టీ అని చెప్పండి, వాళ్ళు చూసుకుంటారు. After selecting your desired option scroll down, scroll చేయండి కిందికి, save your claim and then move to the next screen. You next ఏమైతే అంటే you will see a display of all questions and option number which you have selected challenge. Next click the save your claim and pay fee finally. దాన్ని క్లిక్ చేయండి, పేమెంట్ చేయండి 200 rupees. Select mode of payment, mode of payment select చేయండి. Pay non refundable processing fee 200 rupees each question challenged. Make payment through debit card, credit card, net banking. After successful payment download print answer key challenge receipt. అది డౌన్లోడ్ చేసుకోండి. ఇది ప్రొసీజర్. ఓకే, ఇది మీకు ఎన్టీఏ వెబ్సైట్ చూసినట్టే అర్థమవుతుంది క్లియర్గా. అయితే కెమిస్ట్రీ క్వశ్చన్ చెప్తున్నా చూడండి. Out of the following complexes compound which of the compound will having minimum conductance అన్నాడు. ఇది కోఆర్డినేషన్ కాంపౌండ్స్ చాప్టర్ నుండి ఉన్న క్వశ్చన్. మనకు కండక్టెన్స్ అంటే ఏంటి? అయాన్స్ ఎక్కువ ఉండాలి. 1 అయాన్ ఉందనుకోండి 1 ఎలక్ట్రాన్, 2 అయాన్స్ ఉందనుకోండి 2 ఎలక్ట్రాన్ కండక్టెన్స్, 3 అయాన్స్ ఉందనుకోండి 3 కండక్టెన్స్. అలా థింక్ చేయండి సింపుల్గా. ఇప్పుడు 10 అయాన్స్ ఉంది, ఎక్కువ కండక్టెన్స్ అలా. అయితే ఇది ఒక కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్ ఎప్పుడైనా సరే డిసోసియేట్ కాదు, అది ఒకటి సింగిల్ ఒకటే పార్టికల్ అది. ఇది ఎన్ని అయాన్స్ ఉన్నాయంటే 1 అయానే. మనకు తెలుసు కదా కాంప్లెక్సెస్ అనేది డిసోసియేట్ కాదు, ఓకే, అయాన్స్గా. ఆ సాల్ట్ అనేది డిసోసియేట్ అవుతుంది, ఓకే, ఇవి కాంప్లెక్సెస్ కాదు. నెక్స్ట్ ఇది కూడా how many ions? 1 ion, 1 ion. But ఇది చూడండి, ఇది బాక్స్ 1 అయాన్, 3 Cl- ఉంది కదా, ఇక్కడ 3 క్లోరిన్స్ ఉన్నాయి, 3 క్లోరిన్స్ ఉన్నాయి. సో 3 క్లోరిన్స్ ప్లస్ 1 కాంప్లెక్స్ అంటే 4 అయాన్స్. ఇక్కడ ఎన్ని complex? 1 complex plus 1 chlorine outside ఉంది. So total how many? 2 ions. ఇవి ఇదేమో 2 అయాన్స్, ఇదేమో 4 అయాన్స్, ఇది 1 అయాన్, 1 అయాన్. మినిమం కండక్టెన్స్ ఏంది? 1 అయానే కదా. 2 ఆప్షన్స్ సేమ్ ఉన్నాయి కదా, అందుకే ఆన్సర్ ఏమి ఇచ్చిండు? 2 సేమ్ ఇచ్చాడు. ఓకే, మినిమం కండక్టెన్స్ అన్నాడు. ఒకవేళ క్వశ్చన్ మ్యాక్సిమం ఇచ్చింటే ఏమవుతుండే? థర్డ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, కానీ మినిమం అన్నాడు. ఒకే అయాన్ 2 ఆప్షన్స్ ఇచ్చాడు అనమాట. ఓకే, సో మనం ఇలా క్యాలిక్యులేట్ చేస్తాం. ఆన్సర్ 1 and 2 అయింది. సో ఇది ఒక ఛాలెంజింగ్ క్వశ్చన్. మీకు కీస్ పెట్టాడు ఇక్కడ 45 కోడ్ కెమిస్ట్రీలు ఇచ్చాడు చూడండి. ఇక్కడ కెమిస్ట్రీలా ఇక్కడ ఇచ్చిండు చూడండి, 63 క్వశ్చన్ 1, 2 అని ఇచ్చిండు. ఇంతకుముందు చేసింది అదే మనం. Chemistry 63 question 1, 2 both answers correct. Next 45 కదా, 46లో కెమిస్ట్రీలో అయితే ఇలా కనిపిస్తుంది. కెమిస్ట్రీలో ఇంకేమైనా బయో అండ్ ఫిజిక్స్ ఏదైనా ఛాలెంజెస్ ఉంటే మనం చేయొచ్చు, మీకు డౌట్ ఉంది అంటే. ఇది కెమిస్ట్రీ 46, ఇది 46. ఫస్ట్ ఇదేమో 45, ఇది 46 కోడ్. నెక్స్ట్ ఇది 47, 47లో 58 సేమ్ క్వశ్చన్, 58లో 2, 3 ఇచ్చిండు. మీరు 2 పెట్టినా 3 పెట్టినా కన్సిడర్ చేస్తారు, అది మీనింగ్. యాక్చువల్గా బోనస్ మార్కులు కలపాలనుకుని అందరు కలుపుతారు యాక్చువల్గా. నెక్స్ట్ 48 51, 48 51 దగ్గర క్వశ్చన్ నెంబర్ దగ్గర మనకు ఈ చేంజ్ కనిపిస్తుంది. ఓకే, ఇది అండి ఎన్టీఏ వాళ్ళు రిలీజ్ చేసిన ప్రొవిజనల్కి. అండ్ చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ కొద్దిమంది మార్క్స్ తక్కువ వచ్చినాయని టెన్షన్ పడుతున్నారు. మీరు ర్యాంక్స్ చూసినప్పుడు మనకు ఫుల్ క్లారిటీ వస్తుంది. చెప్తున్నా కదా, 680, 690, 700 మార్క్స్ వస్తాయి అనుకున్న స్టూడెంట్కి 500, 600, 510, 580, 600, 620 లోపలనే ఆగిపోయారు. ఓకే, 550, 580 వస్తా అనుకున్న స్టూడెంట్ 450 దగ్గరకు వచ్చారు. 450, 400 వచ్చిన రావాల్సిన స్టూడెంట్ 330 దగ్గరికి వెళ్ళారు. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే నియర్లీ 100 మార్క్స్ వరకు డిఫరెన్స్ కనిపిస్తుంది. సో మీరేం టెన్షన్ పడకండి, ఫైనల్కి వచ్చినంత వరకు చూద్దాం. ఫైనల్కి వచ్చిన రోజు అంటే ఫైనల్కి రిజల్ట్ వచ్చిన రోజు ర్యాంక్ వస్తుంది కదా, ర్యాంక్ని బట్టి మనం తెలిసిపోతుంది. విత్ ఇన్ జూన్ 14కి మొత్తం ఆ కీ అది రిజల్ట్ ఇవ్వాలని ప్రపోజల్ ఉంది. ఆల్రెడీ ఖచ్చితంగా ఇస్తారు. సో మనకు అప్పుడు క్లారిటీ వస్తుంది. సో మీరు ప్యానిక్ కాకండి, మీరు డిసిజన్ తీసుకోకండి ఇమ్మీడియట్గా, ఇది రాదు అని డిసిజన్ తీసుకోకండి. Wait for good results. లేదు సార్ నాకు 300 250 వస్తున్నాయి సార్, నేను లాంగ్ టర్మ్కి వెళ్ళాలి అనుకుంటున్నా అంటే మీకు వేరే చాయిస్ లేకుంటే ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి. లేదంటే వెబ్సైట్ ద్వారా బైపీసీ కోర్సెస్ చాలా బాగున్నాయి, నో డౌట్. నేను ఇంత ప్రెషర్ హ్యాండిల్ చేయలేను సార్, అగ్రికల్చర్ వెటర్నరీ వీటి సైడ్ వెళ్దాం అనుకుంటున్నా అంటే వెళ్ళండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది, నో డౌట్. ఓకేనా? సో మీకు మీరు అనుకున్నది రాకపోతే వచ్చిన దాన్ని బెస్ట్గా మార్చుకోండి అన్నది నా సజెషన్. 1 ఇయర్ని మాత్రం లాస్ చేసుకోకండి. లేదు సార్ నా టార్గెట్ ఇది, నా అంబిషన్ ఇది, నేను చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతాను అనుకుంటే, మీ మీద మీకు నమ్మకం ఉంటే, ప్రెషర్ హ్యాండిల్ చేయగలను అనుకుంటే లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకో, లాంగ్ టర్మ్ డ్రాప్ తీసుకోండి, ప్రాపర్ వేలో ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది. అండ్ ఈ ఛానల్ లోపల physics chemistry NEET, physics chemistry maths ఏమో ఐఐటి వాళ్ళకి, physics chemistry NEET level and EAPCET level and JEE mains level ఖచ్చితంగా స్టోరీస్ వైజ్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది, విత్ క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And all the very best for your results, NEET results. నాన్న నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching.